సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో సింగారం పరపతి సంఘం సొసైటీ నుండి ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేస్తున్న క్వింటాల్ ధాన్యం సాంబా మసూరికి 2320 రూపాయలు, బోనస్ 500, మొత్తం కలిపి 2800 రూపాయలు క్వింటాకు ఇవ్వడంతో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
ఎండిపోతే అంటే వేసినారు అట్లా అందాక.
వడ్లెట్ట పడుతుంది అల్ల?
మనం ఇప్పుడు ప్రజెంట్ సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం అయినటువంటి సింగారం సొసైటీ పరపతి సంఘం కొనుగోలు చేసే ధాన్యంగా మనం దగ్గర ఉన్నాం. ప్రజెంట్ మనకి ఇక్కడ జరుగుతున్న కొనుగోలు వివరాలు ఇక్కడ సెక్రటరీ అయినటువంటి లింగయ్య గారిని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈ పరపతి సంఘం నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ధాన్యం కొనుగోలు, ఇప్పటి వరకు ఎంత ధాన్యం కొనుగోలు చేశారు, ఆ వివరాలు చెప్పండి.
మేము 18/10/2024ను మన సెంటర్ ఓపెన్ చేసామండి. రైతులు కోతలు కోసి ధాన్యం తీసుకొచ్చి ఆరబెట్టి తూర్పార పోసి చేసిన తర్వాత ఇప్పుడు 4 రోజుల నుంచి కాటాలు వేస్తున్నాం. రోజుకి 1-2 లారీలు పంపిస్తూనే ఉన్నాం. ఆల్రెడీ మేము ఇప్పుడు 9 మంది రైతుల నుంచి 714 క్వింటాలు కొనుగోలు చేసినాం. ఇవాళ కూడా ఇప్పుడు లారీ లోడ్ ఎత్తుతున్నాం. డబ్బులు కూడా రైతులు ఇప్పుడు ఫస్ట్ ఎత్తిన లారీ డబ్బులు రైతులకి ముగ్గురు అకౌంట్లలో డబ్బులు కూడా పడిపోయినాయి.
ఏ రకం ధాన్యం మీ దగ్గరికి వస్తున్నదండి?
ఇప్పుడు మా దగ్గర అయితే బీపీటీ ఎక్కువ శాతం వచ్చిందండి. చింట్లు అయితే రాలేదు ఇంతవరకు. చింట్లు వచ్చినా చెంపులు వచ్చినా కొనమని చెప్పారు. మా దగ్గర అయితే మొత్తం బీపీటీ అంటే ఎక్కువ 99% బీపీటీ వస్తున్నది.
ఇప్పటి వరకు ఎన్ని క్వింటాలు కొన్నారు?
714 క్వింటాలు కొన్నామండి.
ఇవాళ తోటి కాటాతోటి అండి?
ఇవాళ కాక
ఇవాళది కాక ఇవాళ ఎంతవరకు కాటా వేశారు? ఇప్పటి వరకు
ఇవాళ ఒక 250 క్వింటాల దాకా వేసాము. అంటే మొత్తం సుమారు ఒక 1000 క్వింటాలు కొని ఉంటాం ఇవాళతోనే.
వాళ్ళతో. ఇప్పుడు రైతు వారికి ఇప్పుడు ఎన్ని క్వింటాలు ఇక్కడ ధాన్యం ఇక్కడ ఉండొచ్చు ఈ కల్లాల మీద?
ఒక 4000 క్వింటాలు ఉందండి ప్రస్తుతానికి ఇక్కడ మా ఫీల్డ్ మీద.
4000 ఓన్లీ ఇక్కడ ఈ కళ్ళం మీదనే.
వచ్చేవి కూడా ఉన్నాయి కాబట్టి మేము వచ్చిన రైతు మా మ్యాచర్ 17 లోపు వచ్చి మంచిగా రైతు రూపాయలు పోస్తే ఏమంటే కాటాలు ఇచ్చి పంపిస్తూనే ఉంటాం.
అక్కడ దిగుమతులు ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయండి అక్కడ మీకు? మీరు ఇప్పుడు ఏమి
ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే ఏం లేదండి. పోయిన బండి ఏమంటే దిగుమతి అయ్యి వస్తున్నది. కొద్దిగా రైతులు ఏంటంటే తూర్పాలు పోయటం వాళ్ళకి అలవాటు లేదు కాబట్టి తూర్పాలు పోయాలంటే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. తూర్పాలు మంచిగా పోయాక కొంచెం వాళ్ళు ఈ తూర్పాలు రావట్లేదు, తాళ్ళు రావద్దని చెప్తున్నారు. అయితే బండ్లు ఇంతవరకు ఆపలేదు కానీ కొంచెం నీట్గా పంపించండి అని చెప్తున్నారు. దొండపాటి రామరెడ్డి, గోపిరెడ్డి భూపాల్ రెడ్డి ఈ ముగ్గురు అకౌంట్లలో ఎంఎస్పీ డబ్బులు ఆల్రెడీ పడ్డాయండి.
ఇబ్బంది అంటే ఈ బస్తాలు అన్నీ అందుబాటులో లేక, ఈ చిట్టీలు రాయటం, ఇకపోతే ఇక్కడ ప్లేస్ దొరక్క రైతు చాలా ఇబ్బంది పడుతుంది.
ఇంకా ఏంటంటే మాకు అన్నీ సకాలంలో అందట్లేదు. కొంచెం దీన్ని చర్య తీసుకొని రైతులకి అనుకూలంగా చేస్తే మంచిగా ఉంటుంది.
ఇప్పటికైనా మీ ధాన్యం కాటా వేసారా?
వేసారు.
వేసారు. ఎంత రేట్ అని చెప్పారు మీకు?
రేటు విషయంలో మాకు ఇప్పుడు 23, 20 ఉంది, బోనస్ కల్పిస్తాం అంటున్నారు.
మీకు సంతోషమేనా?
సంతోషమే.
మిల్లర్స్ కంటే ఎక్కువ వస్తుందని సంతోషంగా ఉందా మీకు?
ఎక్కువే వస్తుందండి. బోనస్ పడితే మటుకు మాకు సంతోషం,
బోనస్ పడిపోతే ఇబ్బంది.
ఇబ్బంది.
బోనస్ ఖచ్చితంగా వేస్తాననే కదా అందరికీ చెప్తున్నది.
వెయ్యాలి, వేస్తేనే ఈసారి మాకు మా revanth reddy సర్కారు మంచి పరిపాలన చేస్తున్నట్టు, దానికి ఈసారి కూడా మంచిగా ఆయనకి ఉంటుంది, అవకాశం ఉంటుంది. కొద్దిగా ఇబ్బంది పెడితే చాలా రైతులు ఇబ్బంది పడతారు. అది మాకు కావాల్సింది. రైతులందరూ కూడా సాంబ మసూరు ఇప్పుడు వచ్చింది మొదటి సీజన్లో. అయితే మాకు ఇక్కడ మన ఈ ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ఇస్తానని అంటే వచ్చి అందరు రైతులు ఆశాజనకంగా ఇక్కడికి వచ్చి ప్లేసులు ఆపుకొని వచ్చిన ధాన్యాన్ని తోలుకొని వస్తుంటే మాకు ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు సార్. ఆ ప్లేసు ఒక్కొక్కళ్ళు పట్టాలు వేసుకొని నాది నాది అని ఆపుకుంటే కథం రైతులకి ప్లేస్ సరిపోవట్లేదు. మాకు ఇంకొంచెం ప్లేసు చూపించాలి. రెండోది ఏంటంటే ఇక్కడ బస్తాలు, టిక్కీలు
సిటీలు కూడా ఆగవా, సిటీలు కూడా లేవు, లేవు సిటీలు లేవు ఇప్పుడు వేయడానికి.
ఎమ్మటే సరఫరా చేయాలి. దాని మీద ఉన్న చిట్టీలు కూడా అందుబాటులో రాయటం అది ఇబ్బంది అవుతుంది. మళ్ళీ మూడోది ఏంటంటే ఆ బస్తా మీద మోరు, ఆ ఎస్ అనే మోరు వేయటం అది కూడా లేట్ అవుతుంది.
ఆగు
ఇవన్నీ మాకు మంచిగా అనుకూలంగా రైతుకి ఇబ్బంది పడకుండా తయారు చేసి ఎప్పుడెప్పుడు నడిపించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మోరింగ్ లేవు, ఎవరు పడుతున్నారు ఇబ్బందులు, ఎవరు పడుతున్నారు? మా యువతల పనులు ఉన్నాయి మరి.
రెండోది ఏంటంటే ఈ బోనస్ అనేది కూడా ఎమ్మటే రైతులకి ఆ అమౌంట్తో పాటు ఈ బోనస్ కూడా వేస్తే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది, రైతులు కూడా ఇబ్బంది పడకుండా చాలా సంతోషంగా ఉంటారని నేను ఈ యొక్క మనవి ప్రభుత్వాన్ని తెలియపరచుకుంటున్నాను.
ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది, సంతోషంగా ఉంటారు. వచ్చే నీటిలో కూడా మళ్ళా
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ పెట్టిన ఈ పథకం మీకు ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందని వినియోగం కావాలి, ఇది వినియోగం కావాలి దానికి.
మేము ఎంత కష్టపడి పండించినందుకు మాకు కింటాకు 500 రూపాయల బోనస్ వస్తుందంటే చాలా సంతోషంగా ఉంది.
బాగా వేసినాం, లేకపోతే వేసుకోము, మిల్లులో వేసుకుంటాం మేము.
మిల్లులో అయితే ఏ రేటు ఉంది, ఇప్పుడు ఇక్కడ ఎంత ఏ రేటు ఇస్తున్నా అని చెప్పారు?
మిల్లులు అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఇంతకుముందు చింటూ 2600 ఉన్నదాన్ని 2500 తీసుకొచ్చారు, 2400 తీసుకొచ్చారు. మొన్న రైతులు కూడా ధర్నా
చెప్పండి సార్.
మీకు ఎలా ఉంది ఇక్కడ? ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చిన బోనస్ మీకు అందుతుందా? ఇలా అమ్మటం మీకు నచ్చుతుందా?
ఆ బోనస్ పెట్టబట్టే మేము వేయగలుగుతున్నాం. ఇప్పుడు ఆ బోనస్ అయితే మాకు రెడీ పడాలి.
అది పడాలి, రెడీగా పడాలి, అది కూడా పడాలి.
ఆ ఆశతోనే మేము.
ఇప్పుడు వాళ్ళైతే వేస్తానని కరెక్ట్ మాటిస్తున్నారు, కొన్ని చోట్ల కూడా వేస్తూనే ఉన్నారు.
ఓకే.
మీరు ఇలా అమ్ముకోవటం కంటే మిల్లులో అమ్ముకోవటం బాగుందా, లేదా ఇలా మీరు ఇక్కడ రైతు వారిగా ఇప్పుడు గవర్నమెంట్ సొసైటీ ద్వారా అమ్మటం వల్ల మీకు బోనస్ రావటం వల్ల మీకు ఎక్కువ ఆదాయం వస్తుందని అనుకుంటున్నారా?
ఈ రైతు దీనికి ఏదైనా దీనికి ప్రభుత్వం మేము వేసుకుంటున్నాం. దీనికి వేసుకుంటున్నాం,
ఎక్కువ ఆదాయం రాడానా ఇందులో వేస్తున్నాం.
దీనివల్ల రైతుకు ఆదాయం పెరుగుతుంది కదా.
పెరుగుతుంది.